హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kamareddy Vlogger భరత్ కుమార్. ఇప్పుడు వచ్చేసి మనం Korutla లో Chari Kala Arts అయితే వచ్చినాం అన్నమాట. లోపల మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. Korutla లో ఎక్కడ కూడా లేవు అన్నమాట ఇలాంటి వెరైటీస్. ఇప్పుడు గణేష్లను అయితే చూపిస్తాను. గణేష్లను చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు గణేష్లు అయితే చూపిస్తాను రండి.
ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మొత్తం మనకు వినాయకుడు వచ్చేసి చూడండి, మొత్తం బుల్స్ అయితే వచ్చేసినాయి అన్నమాట. సైడ్కి వచ్చేసి వేరే దేవుళ్ళు కూడా వచ్చేసారు అన్నమాట, శివపార్వతులు వచ్చేసి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు సింహాసనం మీద కూర్చొని అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి. సైడ్ లకి చూడండి, మనకు నెమలీలు కూడా వచ్చేసినాయి కదా, మనకు సోలాపూర్ మోడల్ టైప్ అయితే వేసారు అన్నమాట. వినాయకుడు వచ్చేసి చూడండి, మన బ్యాక్గ్రౌండ్ లో వచ్చేసి చూడండి, గ్రద్ద ఈ రెక్కలు అయితే ఉన్నాయి అన్నమాట. గద్ద రెక్కల టైప్ అయితే వచ్చేసింది అన్నమాట మనకు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, వినాయకుని ఫినిషింగ్ కూడా చూడండి, నీట్గా అయితే వేసారు అన్నమాట. కలర్ ఫినిషింగ్, టోటల్ ఫినిషింగ్ వచ్చేసి. అండ్ ఈ మోడల్లో వచ్చేసి మనకు ఒక 20 పీసుల వరకు అయితే వేసారు. ఇక్కడ చూడండి, కండువా వచ్చేసి మనకు రియల్ కండువా అన్నమాట, ఇది మెడలేసింది. అండ్ ఇక్కడ నడుముకి కూడా రియల్ పంచ అన్నమాట. వినాయకుడు చూడండి ఎంత స్మైలీ ఫేస్ తోనైతే ఉన్నాడో. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 7 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. మన 6.5 నుంచి 7 ఫీట్స్. ఇక్కడ వచ్చేసి చూడండి, వినాయకుడు మనకు అభిషేకం చేస్తున్నట్టు ఉన్నాడు కదా శివునికి వచ్చేసి. సైడ్లకు చూడండి, సరస్వతి దేవి లక్ష్మీదేవి అయితే ఉన్నారు అన్నమాట వినాయకునికి వచ్చేసి బ్యాక్ సైడ్లో. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు టోటల్ శివుని ప్యాటర్న్లో ఉన్న గణేశుడు అన్నమాట. మనకి ఈ షెడ్లో వచ్చేసి వేరే అంటే వేరే లెవెల్ ఉంటుంది, స్పెషల్ గణేష్ అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు వినాయకుడు వచ్చేసి చూడండి, ఇక్కడ నంది అయితే ఇచ్చిండు కదా, నంది కూడా ఈ వినాయకునికి అన్నమాట. మనకు ఫ్రీగానే అయితే ఇస్తారు, అంటే I mean ఒకటే బిల్లులో అయితే ఇస్తారు అన్నమాట. మనకు వినాయకుడు చూడండి, బాల్ గణేష్ మనకు టోటల్ వచ్చేసి శివుని ప్యాటర్న్లో ఉన్నాడు అన్నమాట. శివునిలో ఎట్లుంటాడు శివుడు వచ్చేసి సేమ్ శివుని లాగానే అయితే ఉన్నాడు. వేరే అంటే వేరే లెవెల్ ఉన్నాడు అన్నమాట. ఈ షెడ్లో వచ్చేసి హైలైట్ ఇదే గణేష్. మనకు ఎంట్రీ కాగానే ఎదురుగా కనిపిస్తుంది అన్నమాట. టోటల్ కలరింగ్ అయితే అయిపోయింది, ఏం కూడా పెండింగ్ అయితే లేదన్నమాట. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 12 to 15 feets వరకు అయితే ఉంటుంది అన్నమాట. అండ్ చెప్పాను కదా, మనకు నంది కూడా ఫ్రీ అయితే ఇస్తారు. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మూషికని వినాయకుడు అయితే తీసుకొస్తున్నట్టయితే ఉంటుంది అన్నమాట. అంటే చేతి పట్టుకొని నడుచుకుంటూ వస్తున్నట్టయితే ఉంటాడు బాల్ గణేష్ టైప్ వచ్చేసి. అండ్ మనకు స్మైలీ ఫేస్ తోనైతే ఉన్నాడు చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, టోటల్ స్మైలీ ఫేస్ తోనైతే ఉన్నాడు. ఇక్కడ సైడ్కి అయితే ఫోటో కూడా పెట్టారు అన్నమాట, అది మీకు సరిగ్గా చూపించలేను. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 6 to 6.5 feets అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మొత్తం 2 బుల్స్ అయితే వచ్చేసినాయి అన్నమాట. ముంగట బ్లాక్ కలర్ వచ్చేసి. అండ్ వినాయకుడు వచ్చేసి చూడండి, బ్యాక్గ్రౌండ్ లో అయితే 6 చేతులతోనైతే ఉన్నాడు అన్నమాట. వినాయకుడు వచ్చేసి చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాడు కదా. ఇంకా కలరింగ్ అయితే టోటల్ అయితే అవ్వలేదు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు వినాయకుడు వచ్చేసి ఇక్కడ కూర్చొని అయితే ఉంటాడు. మనకు సైడ్కి వచ్చేసి కుమారస్వామి అమ్మవారికి అయితే వస్తుంది అన్నమాట. పైన వచ్చేసి చూడండి, మనకు చేతి పైన నెమలి కూడా ఆగి కూర్చొని అయితే ఉన్నాడు అన్నమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే చూడండి, మనకు శివలింగం కింద నంది, నంది నుంచి మనకు వాటర్ వచ్చేసి ఇక్కడ ఈ ట్యాంక్లో అయితే పడతాయి అన్నమాట. అంటే మనకి టెంపుల్లలో ఉంటుంది కదా శివాలయంలో, మన నంది నోట్లో నుంచి వాటర్ బయటకు వచ్చేది, సేమ్ ఆ టైప్లో అయితే వేసారు అన్నమాట. వేరే లెవెల్ ఉంది. ఈ గణేష్ వచ్చేసి మనకి ఎక్కడ కూడా లేదన్నమాట. Korutla ఏ షెడ్లో అయితే లేదు, ఓన్లీ చారీ కలర్స్లో అయితే ఉంది. అండ్ మనకు విత్ శివలింగంతో వచ్చేసి మనకు 15 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, వినాయకుడు వచ్చేసి మనకు చెట్టు మీద కూర్చున్నట్టయితే ఉంటాడు.
మన కృష్ణుని ప్యాటర్న్ లో ఉంటాడు అన్నమాట వినాయకుడు వచ్చేసి చూడండి. ఇక్కడ అనిపిస్తుంది కదా, మొత్తం ఇంకా కలరింగ్ అయితే అవ్వలేదు, వేస్తున్నారు అన్నమాట. మనకి కింద వచ్చేసి నెమలి కూడా ఉంది, ఇక్కడ చెట్టు పైన కూడా నెమలి ఉందన్న. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు నెమలి పైన అయితే వినాయకుడు నిలబడి అయితే ఉంటారు అన్నమాట. సైడ్ కి వచ్చేసి చూడండి, హంసలు అయితే వచ్చేసినాయి చిన్న రెండు. ఇక్కడ వినాయకుడు వచ్చేసి నెమలి పైన నాట్యం చేస్తున్నట్టు అయితే ఉంటాడు. ఇట్లా వినాయకుడు చూడండి ఆరు చేతులతోని. ఇక్కడ టోటల్ వర్క్ అయితే అవ్వలేదు అన్నమాట. వినాయకుడు వచ్చేసి హైట్ వచ్చేసి మనకు 15 ఫీట్స్ వరకు అయితే ఉంటది. అండ్ ఇక్కడ చూడండి, హనుమాన్ ప్యాటర్న్ లో ఉన్న గణేశుడు అన్నమాట. సేమ్ యాజ్ it is హనుమంతుని ప్యాటర్న్ లో అయితే ఉంటాడు, ధ్యానం చేస్తున్నట్టు అయితే ఉన్నాడు చూడండి ఇక్కడ కూర్చున్న విధానం కూడా. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 9 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. 9 ఫీట్ల వరకు అయితే ఉంటది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా అయితే ఇస్తున్నారు వీళ్ళు. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు వినాయకుడు వచ్చేసి వేరే లుక్ లో అయితే ఉన్నాడు అన్నమాట. మనకు శివుని ప్యాటర్న్ లో అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి. ఇక్కడ మనకు పులి పైన అయితే కూర్చొని అయితే ఉంటాడు వినాయకుడు వచ్చేసి చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు శివుని ప్యాటర్న్ లో వచ్చేసి మనకు పులి పైన అయితే కూర్చొని అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి చూడండి. మనకు ఇట్లా శూలం పట్టుకున్నట్టు అయితే ఉంటాడు, త్రిశూలం వస్తది. అండ్ ఇక్కడ చూడండి, మనకు రాముని ప్యాటర్న్ గణేష్, మనకు శబరి మాత రామునికి ద్రాక్ష పండ్లు ఇస్తున్నట్టు అయితే ఉంటారు అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చూడండి, మనకు టోటల్ వచ్చేసి రాముని మోడల్ అన్నమాట. ఈ గణేశుడు వచ్చేసి మనకు బ్యాక్గ్రౌండ్ లో చూడండి చెట్టు కూడా ఇచ్చారు అన్నమాట నీట్ గా. టోటల్ హైట్ వచ్చేసి మనకు విత్ చెట్టుతోని మనకి 12 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. 10 to 12 feets మధ్యలో అయితే ఉంటది. ఇక్కడ చూడండి, ఆయిల్ పెయింట్ అయితే ఇస్తున్నారు. మనకి కలర్ కూడా ఫినిషింగ్ అయితే నీట్ గానే అయితే ఇస్తున్నారు అన్నమాట. మనకి టోటల్ వర్క్ అయితే అయిపోతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, శివాజీ మోడల్ గణేష్ అన్నమాట. ఛత్రపతి శివాజీ మోడల్ గణేశుడు. బ్యాక్గ్రౌండ్ లో చూడండి, మనకు అమ్మవారు వచ్చింది. ఇక్కడ అమ్మవారి కింద వచ్చేసి చూడండి, సింహం అయితే వచ్చేసింది అన్నమాట శివాజీ మహారాజ్ వెనక. అండ్ టోటల్ వచ్చేసి చూస్తున్నారు కదా, శివాజీ మోడల్ టైప్ అవుతుంది అన్నమాట. హైట్ వచ్చేసి మనకి 11 ఫీట్స్ అయితే ఉంటది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మొత్తం నెమలీలు అయితే వచ్చేసినాయి అన్నమాట. వినాయకుడు వచ్చేసి చూడండి, ఇక్కడ నిలబడ్డ విధానం కూడా అయితే డిఫరెంట్ అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ లో ఫ్రేమ్ కూడా ఇచ్చేసిండు అన్నమాట. అండ్ మనకి గణేష్ హైట్ వచ్చేసి విత్ ఫ్రేమ్లతోనే మనకు 11 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట. 11 to 12 feets మధ్యలో అయితే ఉంటది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకి కలర్ గిన టోటల్ అయితే ఏం అవ్వలేదు, మొత్తం నెమలీలకి అయితే కలర్ అయితే వేసిర్రు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు శివ పార్వతుడు, కుమారస్వామి, వినాయకుడు అయితే ఉంటారు అన్నమాట. టోటల్ ఫ్యామిలీతోనే అయితే ఉంటారు అన్నమాట. వినాయకులు వచ్చేసి చూడండి, కైలాసంలో ఉన్నట్టు అయితే ఉంటారు. అండ్ ఇక్కడ చూడండి, పార్వతీదేవి దగ్గరనైతే వినాయకుడు అయితే కూర్చొని అయితే ఉన్నాడు. శివుని సైడ్ వచ్చేసి మనకు కుమారస్వామి అయితే ఉంటాడు అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, మనకు శివలింగం కూడా వచ్చేసింది. మనకు బుల్స్ పైన వచ్చేసి మన వినాయకుడు కాలు కూడా పెట్టాడు అనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, వినాయకుడు వచ్చేసి మనకు శివునికి పూజ చేస్తున్నట్టయితే ఉంటాడు అన్నమాట. బాల్ గణేష్ అన్నమాట ఇది వచ్చేసి చూడండి. మనకు హైట్ కూడా వచ్చేసి 8 to 9 feets మధ్యలో అయితే ఉంటది ఈ గణేష్ హైట్ వచ్చేసి. ఇంకా కలరింగ్ అయితే అవ్వలేదు కదా. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు నంది పైన అయితే వచ్చేసి మనకు వినాయకుడు అయితే కూర్చొని అయితే ఉన్నాడు. అండ్ కుమారస్వామి కూడా కూర్చొని అయితే ఉన్నాడు అన్నమాట. ఒక సైడ్ వినాయకుడు, ఒక సైడ్ కుమారస్వామి అయితే కూర్చొని అయితే ఉన్నాడు. నంది పైన వచ్చేసి చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, భుజాల పైన అయితే కూర్చొని అయితే ఉన్నాడు. ఈ గణేష్ హైట్ వచ్చేసి మనకు విత్ టోటల్ నందితోని కింద వచ్చేసి మనకు 12 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. 12 to 12.5 వరకు అయితే ఉంటుంది ఈ వినాయకుడు హైట్ వచ్చేసి. ఇంకా కలరింగ్ అయితే టోటల్ అయితే అయిపోతున్నది. ఇంకో 3-4 డేస్లో అయితే అయిపోతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు ఫ్లవర్ పైన సరస్వతి మాతనైతే కూర్చొని అయితే ఉందన్నమాట, సరస్వతి దేవి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకి ఫినిషింగ్ కూడా అయితే నీట్గా అయితే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి చూడండి, వినాయకుడు అయితే కూర్చొని అయితే ఉన్నాడు. బ్యాక్గ్రౌండ్ లో మనకు సూర్యదేవుని టైప్ అయితే వచ్చేసింది అనమాట ఫ్రేమ్ వచ్చేసి. ఇక్కడ వినాయకుడిని అయితే చూడండి, మనకు ఫినిషింగ్ కూడా అయితే నీట్గా చేస్తున్నారు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో చూడండి, సూర్యదేవుని టైప్ అయితే వచ్చేసింది కదా మొత్తం వచ్చేసి. అండ్ ఇంకో సైడ్ వచ్చేసి చూడండి, మనకు లక్ష్మీదేవి అయితే ఉన్నదన్నమాట. ఇక్కడ అనిపిస్తుంది కదా, ఏనుగు పైన అయితే ఫ్లవర్ పైన అయితే లక్ష్మీదేవి అయితే కూర్చొని ఉందన్నమాట. ఈ రెండు విగ్రహాలు అయితే ఈ గణేష్కి వస్తాయి అన్నమాట. ఇక్కడ కలరింగ్ అయితే వేస్తున్నారు చూడండి బ్రదర్ వచ్చేసి. ఈ లక్ష్మీదేవి సరస్వతి దేవి ఈ గణేష్కి అయితే వస్తది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనం వినాయకుడు వచ్చేసి మనకు పులితోనైతే ఇట్లా కాళ్ళతో కింద తొక్కుతున్నట్టయితే ఉన్నాడు కదా. అంటే I mean fight లో వచ్చేసి ఇట్లా వినాయకుడు అయితే పులి మీద అయితే నిలబడ్డాడు అన్నమాట. ఫైట్ చేసే విధానం అయితే ఉంటది వినాయకుడు వచ్చేసి చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, మనకు పులిని అయితే తంతున్నట్టు కింద కనిపిస్తుంది కదా. వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 11 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట వినాయకుంది. అండ్ ఇక్కడ చూసుకున్నది చూడండి, మీకు స్టార్టింగ్ లో అయితే చూపించాను కదా, సేమ్ గణేష్ అన్నమాట. మళ్ళీ చూపిస్తున్నాను, మనకు 6 to 6.5 వరకు అయితే ఉంటుంది వినాయకుడు హైట్ వచ్చేసి. అండ్ మనకు ఫినిషింగ్ కూడా అయితే నీట్గా అయితే చేశారన్నమాట ఈ షెడ్లో వచ్చేసి. ఫ్రెండ్స్ గణేష్లో అయితే చూస్తున్నారు కదా, మన వీడియో అయితే లైక్ అయితే చేయండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, మనకు గద్ద పైన అయితే నిలబడ్డ గణేశుడు అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, గద్ద పైన అయితే నిలబడ్డాడు. హైట్ వచ్చేసి మనకు 11 to 12 మధ్యలో అయితే ఉంటుంది అన్నమాట. ఈ గణేష్ బుక్ అయితే చేసుకున్నారు. అంటే నేను వీడియో తీసడానికి వచ్చినప్పుడే బుకింగ్ అయితే అయిందన్నమాట. మన Kamareddy దగ్గర జంగంపల్లి వాళ్ళైతే ఒక యూత్ వాళ్ళు అయితే బుక్ చేసుకున్నారు అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గణేష్ వచ్చేసి గద్ద పైన ఉన్న గణేష్. ఇక్కడ వచ్చేసి చూడండి, మనకు నెమలిల పైన అయితే నిలబడ్డాడు అన్నమాట వినాయకుడు వచ్చేసి చూడండి, ఇట్లా స్వారీ చేస్తున్నట్టు అయితే నిలబడ్డాడు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా సైడ్కి వచ్చేసి ఇంకా కలరింగ్ వర్క్ అయితే నడుస్తుంది అన్నమాట. టోటల్ అయితే అయిపోలేదు. హైట్ వచ్చేసి మనకు 12 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట ఈ వినాయకుడు హైట్ కూడా వచ్చేసి. అండ్ ఇక్కడ చూడండి, మనకి ఎలకల పైన అయితే నిలబడ్డట్టు అయితే ఉన్నాడు కదా వినాయకుడు వచ్చేసి చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, స్వారీ చేస్తున్నట్టు అయితే ఉంటాడు వినాయకుడు వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే గణేష్ హైట్ కూడా మనకు 12 వరకు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ఇక వీళ్ళే అన్నమాట ఈ గద్ద పైన ఉన్న గణేష్ అయితే బుక్ చేసింది. అంటే వీళ్ళ యూత్ నేమ్ అయితే చెప్పలేదు. అండ్ మన Kamareddy లో జంగంపల్లి ఉంటది అన్నమాట వాళ్ళ యూత్. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మధ్యలో వచ్చేసి మూషికన్ అయితే ఉన్నాడు, సైడ్కి వచ్చేసి లక్ష్మీదేవి, ఒక సైడ్కి వచ్చేసి సరస్వతి దేవి అయితే ఉందన్నమాట. వినాయకుడు మధ్యలో అయితే ఉన్నాడు. అండ్ మూషిక దేవుడు ఇట్లా రెండు చేతుల మీద ఒక్కొక్క దేవుడు అయితే కూర్చొని అయితే ఉంటారు. అండ్ ఇక్కడ చూడండి, మనకు టోటల్ హనుమాన్ ప్యాటర్న్ అయితే ఇచ్చాడు అన్నమాట వినాయకుడు వచ్చేసి చూడండి, కొంచెం కోపంగా ఉన్నట్టు అయితే ఉన్నది కదా, ఫేస్ కూడా వచ్చేసి డిఫరెంట్ లుక్ అయితే ఉందన్నమాట. ఇంకా కలరింగ్ అయ్యాకనైతే వేరే లెవెల్ ఉంటది వినాయకుడు వచ్చేసి. ఇప్పుడే ఒక లెవెల్ ఉందన్నమాట, ఒక రేంజ్ లా. అప్పటికైతే కలరింగ్ అయినాక అయితే ఇంకా వేరే ఉంటది. హైట్ వచ్చేసి మనకు 12 ఫీట్స్ వరకు అయితే ఉంటది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు బుల్స్ పైన అయితే ఉన్నదన్నమాట వినాయకుడు వచ్చేసి చూడండి. ఇక్కడ ఒక సైడ్కి వచ్చేసి సింహం, ఒక సైడ్కి వచ్చేసి బుల్స్ అయితే ఉన్నదన్నమాట. ఇక్కడ అనిపిస్తుంది కదా. అండ్ మనకు శివుని ప్యాటర్న్ లో అయితే ఉంటాడు వినాయకుడు వచ్చేసి, ఇక్కడ అనిపిస్తుంది చూడండి.
మొత్తం పాములు అయితే వచ్చేసినాయి అన్నమాట. తలపైన వచ్చేసి మనకి శివుడు ఉన్న కలర్ లో అయితే ఉన్నది చూడండి. శివుని ప్యాటర్న్ అంటే శివుడు ఉన్న కలర్ నీలం రంగులో అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి. అండ్ ముంబై మోడల్ అన్నమాట ఈ గణేష్ వచ్చేసి. అండ్ తలకు వచ్చేసి చూడండి పాములు వచ్చినాయి కదా. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి మనకు వినాయకుడు వచ్చేసి గొడ్డలు పట్టుకొని అయితే నిలబడతాడు అన్నమాట. ఇక్కడ చూడండి మనకు పరశురాముడు ఉంటాడు కదా, ఆ టైప్ లో గొడ్డలు పట్టుకొని అయితే నిలబడతాడు అన్నమాట. ఈ గణేశుడు హైట్ వచ్చేసి మనకు 10 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి టోటల్లీ శివుని ప్యాటర్న్ అన్నమాట. టోటల్ అంటే టోటల్లీ శివుని ప్యాటర్న్ లో అయితే ఉంటాడు వినాయకుడు. ఇక్కడ హెయిర్స్ కూడా చూడండి రియల్ హెయిర్స్ అయితే పెట్టారన్నమాట. రియాలిటీ లుక్ రావడానికి అయితే పెట్టారన్నమాట హెయిర్స్ వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి హైట్ వచ్చేసి మనకు 7.5 వరకు అయితే ఉంటుంది అనమాట ఈ గణేష్ హైట్ వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకో మోడల్ వచ్చేసి చూడండి మనకు ఏనుగు పైన అయితే కూర్చొని అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి. మనకు కలరింగ్ వర్క్ అయితే ఆల్మోస్ట్ 99% అయితే అయిపోయింది అన్నమాట. తలపైన వచ్చేసి చూడండి పాములు కూడా వచ్చేసినాయి కదా. సైడ్కి వచ్చేసి చేతి పైన నెమలి కూడా ఉంది. ఈ గణేష్ హైట్ వచ్చేసి మనకు 8.5 వరకు అయితే ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి ఇంకో మోడల్ సేమ్ మోడల్ అయితే చూసారు కదా శివుని ప్యాటర్న్ లో అదే గణేష్ అన్నమాట ఇక్కడ కనిపిస్తుంది కదా సైడ్కి వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్న చూడండి తాబేలు పైన అయితే నిలబడి అయితే ఉంటాడు అన్నమాట వినాయకుడు వచ్చేసి. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా తాబేలు పైన అయితే నిలబడ్డాడు. మనకు 9 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట ఈ గణేష్ వచ్చేసి. అండ్ ఇంకా మనకు పంచగైనా అయితే ఏం పెట్టలేరు అన్నమాట ఈ వినాయకులకు వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి మనకు పల్లకిలో అయితే కూర్చొని అయితే ఉన్నాడు అన్నమాట వినాయకుడు వచ్చేసి సింహం పైన చేపెట్టుకొని. కింద వచ్చేసి చూడండి మనకు మూషికలు అయితే పల్లకి మోస్తున్నట్టు అయితే ఉంటది. ఇక్కడ కనిపిస్తుంది కదా మూషికలు పల్లకి మోస్తున్నట్టు అయితే ఉన్నది అన్నమాట వినాయకుడు వచ్చేసి. హైట్ వచ్చేసి మనకు 11 ఫీట్స్ వరకు అయితే ఉంటది. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి మనకు వినాయకుడు అయితే నిలబడి అయితే ఉన్నాడు కదా. మనకు చేతి పైన నెమలి కూడా వచ్చి వాలినట్టు అయితే ఉంది కదా. అండ్ ఇక్కడ గణేష్ హైట్ వచ్చేసి మనకు 11 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట ఈ గణేష్ ది. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి పరశురాముడు మోడల్ అన్నమాట వినాయకుడు వచ్చేసి టోటల్లీ. ఇక్కడ మన గొడ్డలు పట్టుకుని అయితే నిలబడ్డాడు కదా వినాయకుడు వచ్చేసి. అండ్ సైడ్ కి వచ్చేసి చూడండి పువ్వు పైన అయితే సన్ఫ్లవర్ పువ్వు పైన అయితే నిలబడ్డాడు కదా వినాయకుడు గద పట్టుకొని వచ్చేసి చూడండి. మెడలో కండువాలు కూడా వేసారు అన్నమాట. మన Chari Kala Arts లో అయితే మొత్తం వెరైటీలు అయితే ఉన్నాయి. కానీ.
ఫ్రెండ్స్ ఇప్పుడు గణేష్ అయితే మొత్తం చూసారు కదా. గణేష్ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి.